మళ్ళీ ప్రెస్ నోట్ పెట్టినాక నీకు పంపిస్తాను.
వాళ్ళు ఆ ఆలోచన విరమించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఊళ్ళో ఉన్నటువంటి పేదలందరికీ సరిపడంత స్థలం ఈ ఏరియా మొత్తం ఉన్నది. దీంట్లో ఎవరి పట్టా భూమి అడగట్లేదు. లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగా సొంత జాగా లేకపోతే సొంత జాగా గవర్నమెంట్ జాగా ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేస్తామని ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు మేనిఫెస్టోలో పెట్టింది. నియోజకవర్గానికి కొన్ని వందల ఇండ్లు కూడా శాంక్షన్ చేసింది. అయ్యా, మేము కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు కానీ ఎమ్మెల్యే గారిని కానీ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా, జాగా ఉంది ఈ రాయరావుపేట గ్రామంలో, మీరు పట్టా భూమి కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు. ఈ గవర్నమెంట్ జాగాలోనే ఇలా రాయరావుపేట ఉన్న పేదలందరికీ కూడా కావాల్సినంత భూమి ఇవ్వచ్చు, జాగాలు ఇవ్వచ్చు. నువ్వు 60 గజాలు కాదు, గుంట ఇవ్వచ్చు, 2 గుంటలు ఇవ్వచ్చు ఒక్కొక్కరికి. ఇలా బీబీ నగర్లో అనుభవం ఉన్నది. అదే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 2004 నల్గొండ కలెక్టరేట్ అప్పుడు అక్కడి దాకా పోయి ధర్నా చేస్తే అప్పుడున్నటువంటి ఉమామహేశ్వరరెడ్డి గారు మంత్రి గారు పట్టా భూమి ఏదైతుందో 19 ఎకరాల 20 గుంటల భూమిని పట్టా భూమి శనగల శ్రీరామం దగ్గర ప్రభుత్వం కొనుగోలు చేసి అక్కడ 500 మందికి ఇళ్ళ ఇచ్చింది. ఊరయ్యింది అక్కడ. కానీ రాయరావుపేటలో ఏమైంది? రాయరావుపేటలో ప్రభుత్వ స్థలం ఉన్నది. ప్రభుత్వ స్థలంలో ఇండ్లు కేటాయించేందుకు ఎందుకు చేతులు రావట్లేదు? ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ మేము అడుగుతూ ఉన్నాం. అందుకనే ఈ పోరాటం అనేది పేదలకి ఇళ్ల జాగాలు వచ్చేంత వరకు, ప్రభుత్వం చెప్పిన ప్రకారంగా ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేయమని ఏదైతే చెప్పిందో ఆ ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేసేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదు. పేదలందరూ కూడా ఐక్యంగా పోరాటం చేయాలి. మీ పోరాటానికి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ కానీ మండల కమిటీ కానీ పూర్తి మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా.
కూడా అమ్ముకుంటాడు, ఊరు కూడా అమ్ముకుంటాడు తయారు చేసి అంతే.
30 ఏళ్ళ నుంచి పోరాడినా కానీ ఒక్క రోజు కూడా ఒక్క ఫ్లాట్ కూడా రాలేదు. ఇప్పుడు ఇప్పటికి ఎట్లా బతకాలి మరి? ఎప్పుడు ఎలక్షన్లు అప్పుడేమో మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటారు.
60 గజాల స్థలం లేని వాళ్ళు 60 గజాలు
ఎలక్షన్లు పోగానే
ఓటు వచ్చినప్పుడే మళ్ళీ లోటు వస్తుంది, లోటు వస్తుంది, ఓటు వస్తుంది.
ఓటు వచ్చినప్పుడే ఇంటి ముంగట కానొస్తారు. మాకు ఒక మరుగుదొడ్లు లేవు, ఒక మోరీలు లేవు, మాకు ఒక ప్లాట్లు లేవు. ఎట్లా బతకాలి మేము కూలినాలు చేసుకొని? అప్పుడు అవసరానికి వస్తారు, ఇప్పుడేమో చేతులు పడతారు. మేము ఎట్లా బతకాలి పిల్లలను సాదుకొని?
ఎంత దూరమైనా సాధిస్తాము.
కొడుకులు నాలుగు కూడా గంజి పోస్తలేరు.
పిల్లలు తీసుకోపోయి మాకు ఒక కొడుకు ఒక ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళని మేము చూసుకోకుండా అయిపోతుంది.
కష్టాలు చేసుకొని బతకాలంటే కూడా ఇబ్బందులు అవుతున్నాయి. ఇండ్లు లేక కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం.
స్థలం లేక.
కానీ ఇప్పటి నుంచి ఇక మా
ఇవ్వాలి పేదలకు ఇండ్లు ఇండ్ల స్థలాలు. ఇవ్వాలి పేదలకు ఇండ్లు ఇండ్ల స్థలాలు. ఇవ్వాలి. 178 సర్వే నంబర్లో ఇండ్లు ఇండ్ల స్థలాలు. ఇవ్వాలి. 178 సర్వే నంబర్లో ఇండ్లు ఇండ్ల స్థలాలు. ఇవ్వాలి. పేదలకు ఇండ్లు ఇండ్ల స్థలాలు. ఇవ్వాలి. పేదలకు ఇండ్లు ఇండ్ల స్థలాలు. 178 సర్వే నంబర్లో ప్లాట్లు కేటాయించాలి. కేటాయించాలి. ఇండ్ల స్థలాలకు 178 సర్వేలో ఇండ్ల స్థలాలు కేటాయించాలి. కేటాయించాలి. 178 సర్వే నంబర్లో ఇండ్ల స్థలాలు కేటాయించాలి. 178 సర్వే నంబర్లో ఇండ్ల స్థలాలు. వర్ధిల్లాలే పేద.